శరణమయ్యప్ప. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త AyyappaSwamy వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం తిరుపతిలో బ్ర‌హ్మ‌శ్రీ చంద్రమౌళి డాక్టర్ ఎస్ చంద్రమౌళి గురుస్వామి గారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నవంబర్ తొమ్మిదవ తారీఖున PurnaPushkala మహాశాస్త వారి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు లోకరక్షకుడైనటువంటి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త మహాశాస్త వారికి పూర్ణ అమ్మవారు, పుష్కల అమ్మవారికి కళ్యాణ మహోత్సవం, మహాపడిపూజ, వార్షికోత్సవం కూడా జరుగుతుంది. లైవ్లో పెట్టేది మేము లైవ్లో పెడతాం, కానీ అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ ఇటు తిరుపతి దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది. ఆ జీవలింగేశ్వర స్వామి సన్నిధానం మూడు వందల అరవై రోజులు నీళ్లు పడుతున్నటువంటి ఆ యొక్క సన్నిధానంలోనూ చూసినట్టు ఉంటుంది. మన దేవాలయానికి రండి, దర్శనం చేసుకోండి. AyyappaSwamy వారి దేవాలయంలో చుట్టూ పద్దెనిమిది అవతారాల విగ్రహాలను కూడా ప్రతిష్ఠ చేశాం. వాటన్నింటినీ కూడా చూడండి. జీవితంలో ఎన్నో అనుభూతిని పొందుతారు. రాత ఉంటే మాత్రమే అందులో దేవాలయం పెడతారు. ఎలా వేస్తాం? ఆకాశమే పందిరిగా వేసి స్వామివారికి నక్షత్రాలే తోరణాలుగా, భక్తులు అందరి యొక్క ఆగమనమే పుష్పాలుగా స్వామివారికి అర్చన చేసి ఆ యొక్క కళ్యాణోత్సవం చేస్తున్నాం. ఎవరైతే కళ్యాణం కాని వారు ఎవరైనా ఉంటే ఆ కళ్యాణ అక్షింతలు, కళ్యాణ కంకణం తీసుకోండి. కళ్యాణం అయ్యి చాలామంది భార్యాభర్తల మధ్య సఖ్యత లోపంగా ఉంటుంది చూసారా, వాళ్ళు వచ్చి ఆ కళ్యాణ అక్షింతలు తీసుకొని ఆ కంకణాన్ని కట్టుకోండి, అన్నీ చక్కబడుతుంది. విడిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు, రండి ఆ అక్షింతలు తీసుకొని మళ్ళీ మీ కుటుంబంలో కలిసి ఉండండి. సంతానం లేని వాళ్ళు ఉంటారు, సంతానదాయక గోప్తృశాస్త్రగా ఉన్నారు, ఆ దేవాలయంలో అడుగుపెట్టి ప్రదక్షిణం చేయండి, సంతానం కలుగుతుంది. నేను విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాను, విశ్వశాస్త్ర వారిని ప్రదక్షిణం చేయండి, విదేశాలకి వెళ్తారు. నాకు శత్రు భయం చాలా ఇబ్బందిగా ఉంది, కిరాత శాస్త్ర వారిని పెట్టండి. మీ పిల్లలు చదువుకి మంచి ఉన్నతమైనటువంటి చదువులు జ్ఞానశాస్త్ర వారిని పెట్టండి. ఏ విధమైనటువంటి అనుగ్రహంగా నాకు ధైర్యం కావాలి, స్వామివారి యొక్క గజారూఢ శాస్త్రగా స్వామివారిని ప్రార్థన చేయండి. అన్ని రకాల శాస్త్రవారు, శాస్త్ర అంటే శాసించేవారు. అలాంటి అద్భుతమైనటువంటి దేవాలయాన్ని బ్ర‌హ్మ‌శ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు, రాజశ్రీ అమ్మగారు కట్టి మూడు వందల అరవై ఐదు రోజులు నిత్య అఖండ దీపం వెలుగుతుందండి. రెండు వేల పదహారులో గురుగారు అమ్మగారు వెలిగించినటువంటి దీపం ఇప్పటికీ వెలుగుతూనే ఉంది. అలాంటి అద్భుతమైనటువంటి దేవాలయం రానున్న తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నవంబర్ తొమ్మిదో తారీఖున ఉంటుంది. ఇది నేను పిలవట్లేదు, ఆ PurnaPushkala మహాశాస్తావారి మిమ్మల్ని స్వయంగా పిలుస్తున్నారు. ఆ కళ్యాణోత్సవంలో పాల్గొనండి, అనుగ్రహం పొందండి. శరణమయ్యప్ప.